నాగర్ కర్నూలు జిల్లా ప్రజలందరికీ మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున బహుజన లెఫ్ట్ పార్టీ నుంచి, నాగర్ కర్నూలు జిల్లా కమిటీ నుంచి ప్రతి ఒక్కరికి జై భీమ్, లాల్ సలాం.
జై భీమ్, లాల్ సలాం.
ఈరోజు మిత్రులారా, నాగర్ కర్నూలు జిల్లా మరి ఒక అత్యున్నతమైన జిల్లా. ఇక్కడున్న ప్రజలు కూడా చాలా చైతన్యవంతులు. గతంలో ప్రభుత్వాలు ఏమేమి చెప్పిందని కూడా ప్రజలందరికీ తెలుసు. కాబట్టి బీసీలు, ముఖ్యంగా బీసీలకు ఖచ్చితంగా తక్షణమే కావాలి రిజర్వేషన్. ఆ రిజర్వేషన్ ఏ ప్రభుత్వం ఇచ్చింది బీసీలకు, ఏ ప్రభుత్వం ఇవ్వబోతుందనే క్లారిటీ రావాలి. ఎందుకంటే గతంలో బీసీలకున్న 43% రిజర్వేషన్ను మరి 23 శాతానికి తగ్గించి, అప్పుడు పాలించిన ప్రభుత్వం ఆ 23% ఉన్న రిజర్వేషన్ కూడా 18 తగ్గించి బీసీలకు అన్యాయం చేసింది. మరి ఇప్పుడున్న ప్రభుత్వం, మరి కామారెడ్డి జిల్లాలో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి బీసీల కోసం ఒక ప్రకటన చేయడం జరిగింది. తక్షణమే నేను గెలిస్తే తెలంగాణ రాష్ట్రంలో 43% రిజర్వేషన్ తప్పకుండా బీసీలకు ఇచ్చి నేను మాట నిలబెట్టుకుంటానని ఎలక్షన్ మూమెంట్లో మాట ఇచ్చిండు. కాబట్టి ఆ మాట నిలబెట్టుకొని బీసీలకు ఖచ్చితంగా 43% రిజర్వేషను ఖచ్చితంగా అమలు చేయాలని బహుజన లెఫ్ట్ పార్టీ నాగర్ కర్నూలు జిల్లా నుంచి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు తక్షణమే త్వరలో రాబోతున్న స్థానిక ఎన్నికలు, మరి ఆ స్థానిక ఎన్నికలు నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే జనాభా దామాషా ప్రకారం బీసీలకు వెంటనే మరి జనాభా సర్వేను మొదలుపెట్టి బీసీలు, ఓబీసీలు, మరి సంచార జాతులు, మరి వీళ్ళందరినీ కనుక్కొని మరి వాళ్ళని సర్వే చేసి తప్పకుండా జనాభా ఎంతమంది ఉన్నారు బీసీలు అని కనుక్కొని తప్పకుండా 43% రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎన్నికలకు ముందుకు పోవాలని కూడా బహుజన లెఫ్ట్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ బీసీ రిజర్వేషన్ కోసం ఎన్ని సంఘాలు, ప్రజా సంఘాలు, అదేవిధంగా రాజకీయ పార్టీలు, కుల సంఘాలు, అదేవిధంగా యువజన సంఘాలు, ఏ సంఘాలు ముందుకు వచ్చినా కూడా ఆ సంఘాలను కలుపుకొని ఈ బహుజన లెఫ్ట్ పార్టీ ఖచ్చితంగా ఈ బీసీ రిజర్వేషన్ కోసం ఒక మహాధర్నా కూడా కలెక్టరేట్ వద్ద నాగర్ కర్నూలు నిర్వహించడానికి కూడా మేము మరి ముందుకు సాగడానికి కూడా అవకాశం ఉందని బహుజన లెఫ్ట్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి నాగర్ కర్నూలు జిల్లా దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర బీసీలందరికీ తప్పకుండా న్యాయం జరుగుతుంది. మరి బీసీలకు ఎప్పుడైతే మీరు 43% రిజర్వేషను రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందో అప్పుడే నిజమైన స్వతంత్రం కూడా బీసీలకు వచ్చినట్టు. కాబట్టి బహుజన లెఫ్ట్ పార్టీ ఆలోచన ప్రకారం, బహుజన విధానాల ప్రకారం ఖచ్చితంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి అతను గెలవక ముందు కొన్ని మాటలు చెప్పడం జరిగింది. బీసీలకు ఖచ్చితంగా వారికి జనాభా ప్రకారం రిజర్వేషన్ కల్పిస్తున్నారు. కాబట్టి మళ్ళీ మేము చెప్తున్నాం, నాగర్ కర్నూలు జిల్లా బహుజన పార్టీ జిల్లా కమిటీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, 43% మీరు బీసీల రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే స్థానిక ఎలక్షన్లు నిర్వహించాలని కూడా తెలియజేస్తూ ఇట్లు బహుజన లెఫ్ట్ పార్టీ నాగర్ కర్నూలు జిల్లా కమిటీ. జై భీమ్, లాల్ సలాం. జై భీమ్, లాల్ సలాం.
జై భీమ్, లాల్ సలాం.
జై భీమ్, లాల్ సలాం.
జై భీమ్, లాల్ సలాం.